నమస్తే అండి. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసరికి మీకు ఆగ్నేయ దోషాలు, మన ఇంటికి ఆగ్నేయ దోషం ఉంటే ఏమవుతుంది, అసలు ఆగ్నేయ దోషం అనేది ఈ ఇంటికి ఎలా ఏర్పడుతుంది, ఏ కారణం వల్ల ఈ ఇంటికి ఆగ్నేయ దోషం అనేది ఏర్పడుతుంది, ఆగ్నేయ దోషం ఉంటే ఆ ఇంట్లో జరిగే ప్రమాదాలు కానీ, ఇబ్బందులు కానీ, లేదంటే ఆ ఇంట్లో వచ్చే నష్టాలు కానీ. ఇది ఒక హౌస్ తీసుకుందాము. ఇది తూర్పు, ఇది పడమట, దక్షిణం, ఉత్తరం. ఓకే, ఇది ఈశాన్యం, ఇది ఆగ్నేయం. ఈరోజు మనం చూసేది ఈ ఆగ్నేయం, నైరుతి వాయువు. ఇవన్నీ మీకు తెలిసిందే. ఇకపోతే ఆగ్నేయ దోషం అనేది ఎలా ఏర్పడుతుంది అనేది మెయిన్ మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను నేను. ఆగ్నేయం దోషం అనేది ఈశాన్యం నుంచి ఆగ్నేయం వైపు ఈ స్థలము పెరిగినా కానీ లేదా బాగా తగ్గినా కానీ, ఈశాన్యం నుంచి ఆగ్నేయం వైపుకు స్థలము ఎట్లా పెరిగినా, స్థలం ఎట్లా పెరిగినా కానీ ఇది స్థలం పెంపు, ఆగ్నేయం స్థలం పెరిగింది, దీనివల్ల కూడా దోషం అనేది వస్తుంది. ఈశాన్యం నుంచి ఆగ్నేయం వైపు, ఇది ఒక్కసారి చూడండి, ఈశాన్యం నుంచి ఆగ్నేయం వైపు స్థలము పెరిగిన ఆగ్నేయ దోషం వస్తుంది. ఇది ఒకటి. రెండో పాయింట్ వచ్చరికి నైరుతి, ఈ నైరుతి నుంచేసి ఆగ్నేయం వైపుకు స్థలము ఎట్లా తగ్గినా కానీ ఆగ్నేయ దోషము ఏర్పడుతుంది. స్థలము పెరిగినా దోషం ఏర్పడుతుంది, స్థలం తగ్గినా కానీ దోషం ఏర్పడుతుంది. ఇవి ఆగ్నేయంలో, పూర్తి ఆగ్నేయంలో వీరు ఇట్లా గోడ కానిచ్చేసి బాత్రూమ్స్ కడుతున్నారు. బాత్రూమ్స్ పూర్తిగా ఆనిచ్చేసి బాత్రూమ్స్, టాయిలెట్స్ కడుతున్నారు. దీనివల్ల కూడా ఆగ్నేయం మూత అంటారు. ఈ ఆగ్నేయం మూత వల్ల కూడా ఈ ఇంట్లో ఆగ్నేయ దోషం అనేది ఏర్పడుతుంది. అంతేకాకుండా మరొక దోషము, ఆగ్నేయంలో ఇక్కడ బాయి చేస్తున్నారు. ఇది సెప్టిక్ ట్యాంక్ కోసము, బాత్రూము, లెట్రిన్ కోసము బాయి అనేది ఏర్పరుస్తున్నారు. ఇది ఒక దోషము. ఇది కూడా బాయి కూడా ఏర్పాటు చేయకూడదు. ఇంకొకటి ఏంటంటే మనకి డ్రైనేజ్, మనకి వచ్చేసరికి మున్సిపాలిటీ వాటర్ కోసం కానీ, ఇంట్లో ట్యాంక్కి వాటర్ ఎక్కించుకోవడం కూడా కోసం కూడా ఇక్కడ కొంతమంది బాయిలు, సంపులు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇది కూడా ఏర్పాటు చేయకూడదు. ఇక్కడ ఈ సంపు కానీ, బావి కానీ, గొయ్యి కానీ ఇక్కడ అసలు ఉండకూడదు ఆగ్నేయంలో. అవి ఉంటే చాలా చాలా ప్రమాదము. ఇది ఒక దోషం కింద వస్తుంది. ఇంకొకటి చాలా చాలా ప్రమాదకరమైనది, ఆగ్నేయంలో గేటు పెడుతున్నారు. ఆగ్నేయంలో గేట్ అనేది అస్సలు పెట్టకూడదు. ఆగ్నేయంలో గేటు కానీ, సింహద్వారం కానీ, ఇంటికి ఎంట్రన్స్లో కానీ పెట్టకూడదు. ఆగ్నేయంలో ఇంట్లోంచి కానీ, ఎంట్రన్స్ కానీ, ఇంటి బయటికి వెళ్ళే మెయిన్ సింహద్వారం కానీ పెట్టకూడదు. ఇది కూడా చాలా చాలా ప్రమాదకరమైనది. ఇంకొకటి, ఈ తూర్పు ఆగ్నేయము వీధి పోటు ఉన్న, తూర్పు ఆగ్నేయము వీధి పోటు ఉన్నా కానీ ఇది వీధి పోటు అంటాము. ఇటు నుంచి బజారు, తూర్పు ఆగ్నేయానికి ఇటు నుంచి బజారు ఉండే ఈ ఇటు తూర్పు ఆగ్నేయము అంటాము. ఇది తూర్పు ఆగ్నేయము కాబట్టి ఈ పోటు ఉన్నా కానీ చాలా చాలా ప్రమాదము. ఈ తూర్పు ఆగ్నేయము వీధి పోటుకి రెమెడీస్ ఉన్నాయి. ఎటువంటి ఇబ్బంది పడకుండా రెమెడీస్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, నేను చెబుతాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ దోషాల వల్ల ఈ ఇంట్లో వారికి కలిగే ఇబ్బందులు గురించి ఇప్పుడు చూస్తాము. ముఖ్యంగా ఈ దోషాలు ఉండటం వల్ల, ఈ 8 దోషాలు ఉండటం వల్ల ఈ ఇంట్లో ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు కావు తొందరగా. ఈ ఇంట్లో ఆడపిల్లలకు తొందరగా పెళ్ళిళ్ళు కావు. రెండోది, ఇంట్లో శుభకార్యాలు అనేవి తొందరగా జరగవు. శుభకార్యాలు తొందరగా జరగవు. ఒకవేళ జరగాలనుకున్నా అవి లేట్ అవుతూ ఉంటాయి, ఆగిపోతూ ఉంటాయి. ఇంకోటి 3, ఈ ఇంట్లో ఆడపిల్లలు ప్రేమ వ్యవహారాల్లో ప్రేమలో పడతారు. ఇంటి నుంచి తల్లిదండ్రులకి చెప్పకుండా వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. ఒకవేళ ఈ దోషాలు ఎక్కువగా ఉంటే, ఒకవేళ ఆడపిల్లలకు పెళ్ళి అయినా కానీ, ఇంట్లో ఆడపిల్లలకు పెళ్ళి అయినా కానీ విడాకులు తీసుకుంటారు. విడాకులు తీసుకొని ఆడపిల్లలు మళ్ళీ తిరిగి ఈ పుట్టింటికే వస్తారు. ఆడపిల్లలు తిరిగి ఈ పుట్టింటికే వస్తారు. ఆగ్నేయ దోషం వల్ల ఆ ఇంట్లో ఆడపిల్లలకు పెళ్ళి అయినా కానీ ఏదో కారణంగా, ఏదో గొడవ వల్ల తిరిగి మళ్ళీ విడాకులు తీసుకొని పుట్టింటికే వస్తారు. ముఖ్యంగా ఈ దోషాల వల్ల ఆ ఇంట్లో ఎక్కువ శాతము అక్రమ సంబంధాలు ఏర్పడతాయి. ఈ దోష వల్ల ముఖ్యంగా అక్రమ సంబంధాలు ఏర్పడతాయి. దానివల్ల వారు ఇల్లు విడిచి వెళ్ళిపోతారు. ఇది చాలా చాలా ప్రమాదకరమైనది. ఈ ఇంట్లో భార్యాభర్తలకు ఎప్పుడు తగాదగా ఉంటాయి. ఈ ఆగ్నేయ దోషం వల్ల ఈ ఇంట్లో భార్యాభర్తలకు ఎప్పుడు గొడవలు పడుతూ ఉంటారు. అంతేకాకుండా వీరు బయట వ్యాపారం చేసినా కానీ లేట బయట సమాజంలో ఎవరిని పడితే వాళ్ళు నమ్మి మోసపోవటం అనేది ఎక్కువ జరుగుతుంది. ఆడపిల్లలు, ఇంట్లో ఆడపిల్లలు తొందరగా మోసపోతారు. ముఖ్యంగా ఈ ఆగ్నేయ దోషం వల్ల ఇంట్లో బంధాలు సంబంధాలు అనేవి సరిగ్గా ఉండవు. ఇంట్లో బంధాలు సంబంధాలు అనేవి, రిలేషన్షిప్ అనేవి అంత సరిగ్గా ఉండవు. అవి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అంతు చిక్కని వ్యాధులు ఈ ఇంట్లో ఆడవారికి వస్తాయి. ఆగ్నేయం అనేది ముఖ్యంగా ఆడవారి హెల్త్ పైకి సంబంధించింది. అంతేకాదు ఇది డబ్బుకి సంబంధించింది. ఈ జోన్ అనేది డబ్బుకు సంబంధించింది. లిక్విడ్ క్యాష్కి డబ్బుకు సంబంధించింది. ఆడవారి హెల్త్కి కూడా సంబంధించింది ఈ జోను. అందువల్ల ఆడవారికి తగ్గని వ్యాధులు, అంతు చిక్కని వ్యాధులు వస్తూ ఉంటాయి. ఒకటి థైరాయిడ్ కానీ, షుగర్ కానీ ఇలాంటివి దీనివల్ల ఇక్కడ ఆగ్నేయ ప్రాబ్లం వల్ల ఎక్కువగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఆగ్నేయము దోషం వల్ల ఇంట్లో అగ్ని ప్రమాదాలు అనేవి కూడా ఎక్కువగా జరుగుతాయి. దొంగతనాలు జరగచ్చు ఆగ్నేయ దోషాల వల్ల. ఇలాంటివి చెప్పుకుంటా పోతే చాలా చాలా సమస్యలు ఉన్నాయి. ఆగ్నేయం అనేది చాలా ప్రమాదకరమైనది. ఒక్కసారి చూసుకోండి. మీ ఇంట్లో ఆగ్నేయంలో ఒకసారి పూర్తి మూలన అంటే ఈ గోడకు ఈ గోడకు ఆనిచ్చేసి టాయిలెట్స్ కట్టినా, టాయిలెట్స్ కట్టినా కానీ, లేదంటే కప్పు వేసి వంటగదిగా వాడినా కానీ, అంటే ఆగ్నేయ మూత అంటాము. ఆగ్నేయ మూత వేసినా కానీ, పూర్తి మూలన టాయిలెట్స్ కట్టినా కానీ, లేదంటే సెప్టిక్ ట్యాంకు ఆగ్నేయ మూలన తీసినా, ఇక్కడ వాటర్ కోసము, వాటర్ నిల్వ కోసం ఇక్కడ గొయ్యి కానీ బావి కానీ తీసినా, ఈ ఇంటికి స్థలము ఈశాన్యం నుంచి ఆగ్నేయానికి స్థలము పెరిగిన, ఇక్కడ పెరిగింది స్థలం అనేది పెరిగింది, ఇక్కడ పెరిగింది స్థలము, ఇక్కడ తగ్గింది ఇక్కడ. దీనివల్ల కానీ నైరుతి నుంచి ఆగ్నేయానికి స్థలము ఇక్కడ కూడా తగ్గింది, ఇక్కడ పెరిగింది. అంటే ఇక్కడి నుంచి చూస్తే ఇది పెరిగింది, ఇక్కడ నుంచి చూస్తే ఇక్కడ తగ్గింది. నైరుతి నుంచి ఆగ్నేయాన్ని చూస్తే స్థలం తగ్గింది అంటే స్థలం తగ్గినా కానీ ఇక్కడ పెరిగినా కానీ ఈ దోషం వస్తుంది. ఈ దోషాలనేవి ఇవో నేను చెప్పిన ఈ కారణాలన్నీ మీ ఇంటికి కానీ, మీ ఇరుగు పొరుగు వారింటికి కానీ, మీ స్నేహితుల ఇంటికి కానీ ఎవరికైనా ఉందామో ఒక్కసారి చూడండి. చూసి వాళ్ళ ఇంట్లో ఉన్న పరిస్థితులు మీరు గమనించండి. వాళ్ళ ఆర్థిక పరిస్థితి కానీ, మానసిక పరిస్థితి కానీ, ఇంట్లో ఆడపిల్లల పరిస్థితి కానీ, ఆర్థిక పరిస్థితి అట్లా ఎట్లా ఉన్నాయి అనేది మీరు ఒకసారి గమనించుకోండి. గమనించి ఈ దోషాల వల్ల ఇది జరుగుతుందా లేదనేది మీరు కూడా చూసుకొని నిర్ణయించుకోండి. ఇవి ఏవైనా సరే మీ ఇంట్లో ఉంటే మీరు సరి చేసుకోండి. మీకు అర్థం కాకపోతే నాకు కాల్ చేయండి, నేను మీకు ఫోన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you.